ఎస్, నెంబర్ ఎనాలజీలో క్వశ్చన్స్ ఎలా వస్తాయో ఒకసారి చూద్దానన్నా. ఓకేనా? క్వశ్చన్ చూడండి ఇక్కడ ఎలా ఇచ్చాడో. 123:6 అన్నాడు. Is as 235 is to dash అని చెప్పేసి ఇచ్చారు. సో మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 123:6 is as 235 is to dash. చూడన్నా, మనకి ఈ 123:6 అనే దాన్ని మనం ఏమనాలన్నా ఇన్ఫర్మేషన్ పేర్ లేదా హింట్ పేర్ అని చెప్పేసి పిలుచుకుంటాం. సో ఈ టూ నెంబర్స్ మధ్య ఏ రిలేషన్ ఉంటుందో నెక్స్ట్ టూ నెంబర్స్ మధ్యలో కూడా అదే రిలేషన్ ఉంటుంది. సో మరి 123:6 అని ఇచ్చాడు. మరి 123కి 6కి ఏంటి రిలేషను? ఫోన్ 6 స్క్వేర్ తీసుకుందామంటే 36, 6 క్యూబ్ తీసుకుందామంటే 216. కానీ ఇక్కడున్న రిలేషన్ చూస్తే చాలా ఈజీ రిలేషన్. ఏంటి సార్ ఆ రిలేషన్ అంటే చూడండి, 123:6 అంటే మనం ఇక్కడ ఏమీ చేయవసరం లేదు. 1ని 2ని 3ని యాడ్ చేసేస్తే చాలు. అంటే 1 + 2 + 3 చేసేస్తే that is 6 అమ్మా. ఏమ్మా 1 + 2 + 3 చేసేస్తే 6. అలానే 235 కదా ఇచ్చాడు, is to dash అన్నాడు. అంటే 2 + 3 + 5 చేసేసుకుంటే 2 + 3 5, 5 + 5 10. సో ఆన్సర్ ఏమవుతుందన్న 10 అనేది మన ఆన్సర్ అవుతుంది. So 10 is our answer. Next క్వశ్చన్కి వెళ్దాం. సో కొన్ని క్వశ్చన్స్ ఇవి ఒక మెటీరియల్లో ఉన్నటువంటి క్వశ్చన్సే. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి. 14:9 is as 26 is to dash. So మరి ఇన్ఫర్మేషన్ పేరు ఏముంది ఇక్కడ? 14:9 అని ఉంది. ఏముందమ్మా? 14:9 అని ఉంది. సో మరి 14:9, సో 9కి 14కి ఉన్న రిలేషన్ ఏంటి, లేదా 14కి 9కి ఉన్న రిలేషన్ ఏంటి? ఎటు నుంచి ఎటైనా నో ప్రాబ్లం. అలానే 26 is to dash. మనకి ఇచ్చిన ఆప్షన్స్ 12, 31, 13, 15. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనం 14 ద్వారా కానీ వెళ్తే 9 అనేది 14లో 5 తీసేస్తే 9 రావచ్చు. 14లో 5ని సబ్ట్రాక్ట్ చేస్తే 9 రావచ్చు. మరి 26 నుంచి 5ని సబ్ట్రాక్ట్ చేస్తే 21 ఆప్షన్స్లో ఉందా? లేదు. సార్ మరి అంటే ఏం చేయాలి? చూడండి ఒక హింట్ చెప్తాను. ఇక్కడ 9 ఇచ్చాడు కదా, 9 2 జార్ చేయండి. 9 2 జార్ 18. 18 నుంచి 4ని సబ్ట్రాక్ట్ చేసేయండి, that is 14. ఏం చేసామమ్మా? ఇక్కడ సెకండ్ నెంబర్ని 2తో మల్టిప్లై చేసాము. 9 2 జార్ 18, 18 మైనస్ 4. మరి ఇక్కడ ఏ నెంబర్ ఉండాలో తెలియదు కాబట్టి దీన్ని 2తో ఇంటూ చేసి -4 చేస్తే ఎవరు వస్తున్నట్టమ్మా? 26 వస్తున్నట్టు. మరి ఇక్కడ ఏ నెంబర్ ఉండి దాన్ని 2తో ఇంటూ చేసి 4 సబ్ట్రాక్ట్ చేస్తే 26 వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ 12 ఉందనుకోండి.
ఇక్కడ 12 2 jar 24, 24లో 4 సబ్ట్రాక్ట్ అయిపోతే 20, కానీ మనకు కావాల్సింది ఏంటి? 26. నెక్స్ట్ వన్ చూడండి, 31 ఉంది. 31 2 jar 62, 62 నుంచి 4ను సబ్ట్రాక్ట్ చేసామనుకోండి ఎంత అవుతుంది? 58 అవుతుంది, కానీ మన దగ్గర ఉన్నది 26. నెక్స్ట్ 13, 13 2 jar 26, 26లో 4 సబ్ట్రాక్ట్ అయిపోతే 22 మిగులుతుంది. అంటే ఫైనల్గా ఆన్సర్ ఏమవుతుంది? 15 అవుతుంది. చూడండి, 15 2 jar 30 minus 4 that is 26. ఓకేనా? 15 2 jar 30 చేసి అందులో నుండి 4 సబ్ట్రాక్ట్ చేసిస్తే 26. సరిపోయిందా ఆన్సర్కి? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఎలా తీసుకున్నాము అంటే ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందమ్మా? 15. ఆన్సర్ ఏమవుతుందిరా నాన్న? 15. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి అమ్మా, థర్డ్ క్వశ్చన్ చూడండి రా. Yes, 63 is to 21 is as 27 is to dash. Question అనేది ఈజీ క్వశ్చనే, ఏం వరీ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి ఇక్కడ ఇన్ఫర్మేషన్ పేరుని కానీ చూసుకుంటే 63 is to 21 అన్నాడు. అంటే 63ని మనం 3తో డివైడ్ చేసాం అనుకోండి, 3 2 jar 6, 3 1 jar 3. అంటే మనం ఫస్ట్ నెంబర్ని 3తో డివైడ్ చేసాము. ఏం చేశానన్నా? ఫస్ట్ నెంబర్ని 3తో డివైడ్ చేసాము. లేదు అనుకుంటే సెకండ్ నెంబర్ని 3తో మల్టిప్లై చేసాము. సెకండ్ నెంబర్ని 3తో మల్టిప్లై చేసాము అనుకున్నా నో ప్రాబ్లం. మరి ఇక్కడ చెప్పండి 27 is to dash ఇచ్చాడు కదా, మరి ఏం చేయాలి? 27 is to dash ఇచ్చారు కదా, మనం 27ని 3తో మల్టిప్లై చేయాలి. 3 టేబుల్లో 27 ఎక్కడ వస్తుంది? 3 9 jar. So 9 is our answer. 9 అనేది మన ఆన్సర్ అవుతుంది. So B is our answer. B అనేది మనకి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. క్లియరా మరి ఇది? ఎస్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదామా మరి? ఎస్. ఫోర్త్ క్వశ్చన్ చూడండి, నోట్ చేసుకోండి, మీరు నోట్ చేసుకోండి, మీరు నాకంటే ముందు ఆలోచిస్తే ఇంకా బెటర్. చూడండి, ఎప్పుడైనా సరే మీకు పెర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్స్ ఇచ్చాడా? సో ఇక్కడ పెర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్స్ ఇచ్చాడా లేదా క్వశ్చన్లో? 100 121, 100 అంటే 10 స్క్వేరు, 121 అంటే 11 స్క్వేరు. తర్వాత ఏమి ఇచ్చాడు? 144 ఇచ్చాడు, is to dash అన్నాడు. సో ముందు మనకి ఇన్ఫర్మేషన్ పేరు చూడండి ఎలా ఇచ్చాడు. 100 is to 121 అన్నాడు, 100 is to 121 అన్నాడు, is as 144 is to dash. మరి 100 అనేది ఎవరి స్క్వేర్ అమ్మా? 100 అనేది మనకి 10 స్క్వేర్ అన్న, 10 10 jar 100 is to మనకి ఏమి ఇచ్చాడమ్మా నెక్స్ట్? 121. 121 అంటే 11 స్క్వేరు. అంటే 100కి 1 యాడ్ చేసి 10కి 1 యాడ్ చేసి స్క్వేర్ చేసాం, లేదా వరుసగా ఉన్నటువంటి స్క్వేర్ నెంబర్స్. మరి నెక్స్ట్ ఏమన్నాడు? 144 అన్నాడు కదా. 144 ఎవరి స్క్వేరు? 12 స్క్వేర్, 12 12 jar 144. మరి నెక్స్ట్ ఏం రావాలి? 12 తర్వాత వచ్చేది ఎవరమ్మా? 13. 13 స్క్వేర్ ఎంత అవుతుందిరా నాన్న? 169 రా. 13 స్క్వేర్ ఎంతమ్మా? 169. సో ఇది మన ఆన్సర్ అవుతుంది. 13 స్క్వేర్ ఎంత అవుతుందమ్మా? 169. ఈజీగా ఉందా కష్టంగా ఉందా? ఈజీగానే ఉంటుంది. స్క్వేర్ నెంబర్స్ కూడా మీకు వచ్చి తీరాలి.
ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం చూడండి. Next fifth question. Yes, చూడండి ఒకసారి క్లియర్, చాలా ఈజీ క్వశ్చన్. క్యూబ్ నెంబర్స్ పైన ఇచ్చాడు. దేనిపైన ఇచ్చాడమ్మా? క్యూబ్ నెంబర్స్ పైన క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఏమన్నాడో చూడండి. First question, I mean first pair, information pair ఏదైతే ఉందో 5:125 is as 6 is to dash అన్నాడు. 5:125 అయితే 6 is to dash అని చెప్పేసి క్వశ్చన్. సో 5:125 అన్నాడు. మరి 5కి 125కి రిలేషన్ ఏంటి? ఎస్, 5 క్యూబ్ 125. ఏమా 5 క్యూబ్ 125. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చాడు? 6 ఇచ్చాడు. 6 is to dash అన్నాడు. 6 is to dash అంటే 6 క్యూబ్ కదా, అది 6 క్యూబ్ 216. 6 క్యూబ్ 216 అనేది మన ఆన్సర్ అవుతుంది. సో 6 క్యూబ్ ఎంతమ్మా? 216. 6 క్యూబ్ ఎంతమ్మా? 216. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దామా? ఎస్, సిక్స్త్ క్వశ్చన్ చూడండి. సిక్స్త్ క్వశ్చన్ చూస్తే ఎస్, వెరీ ఈజీ క్వశ్చన్, చూడగానే చెప్పవచ్చు. 11:99 అన్నాడు. అంటే 11కి 99కి ఏ రిలేషన్ ఉందో చూడండి. First is to 10 is to dash is as 10 is to dash. First pair ఏమి ఇచ్చాడు? ఇన్ఫర్మేషన్ పేరు 11:99. మరి 11 99 ఎలా మారుతుంది? 11 9 జార్ చేస్తే కదా, 11 9 జారు 99. మరి ఇదే రూల్ ఇక్కడ కూడా అప్లై చేద్దామా? 10 is to dash అన్నారు కదమ్మా, 10 is to dash కదరా, 10 9 జార్ చేద్దామా? 10 9 జారు 90. ఆప్షన్స్లో ఉందా? ఆప్షన్స్లో ఉంటే మనం చేసింది రైట్గా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఆప్షన్స్లో 90 ఉంది కదా, సో కరెక్టే. అంటే 11 9 జార్ అయ్యింది కాబట్టి 10 9 జార్. ఏమ్మా 11 9 జార్ అయ్యింది కాబట్టి 10 9 జార్ అనేది ఇక్కడ మనకు ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నోట్ చేయండి ఒకసారి. నెక్స్ట్ ఏంటో చూద్దాం. Next yes, seventh question. Seventh question చూడండి. Seventh question, yes, seventh question చూడండి. ఇది ఈజీ క్వశ్చన్, చూడగానే పోల్చేయవచ్చు, చూడగానే పోల్చేయవచ్చు. ఏమిచ్చాడమ్మా? 6:36 అన్నాడు. అంటే 6కి 36కి ఏ రిలేషన్ ఉందో 13కి అదేవిధంగా మరొకటి ఏదో ఒక నెంబర్కి అదే రిలేషన్ ఉంది. సో 6 36 మనం అబ్జర్వ్ చేస్తే ఇది 6 స్క్వేర్, ఎవరమ్మా? 6 స్క్వేర్ 36. కాబట్టి నెక్స్ట్ మనం ఏం చేయాలి? 13 స్క్వేర్ చేయాలి. 13 స్క్వేర్ ఎంత అవుతుంది అన్న? 169. 13 స్క్వేర్ ఎంత అవుతుంది? 169 అనేది ఇక్కడ మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఎయిత్ క్వశ్చన్ చూడండి. ఎస్, 7:25. 7:25 అంటే 7కి 25కి ఏ రిలేషన్ ఉందో is as 3 is to dash.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే 7 తర్వాత వచ్చింది ఎవరు సార్ అంటే ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ ఇచ్చాడమ్మా. ఓకేనా? 7:25 అన్నాడు. మనం ఏం చేద్దామంటే 7 నుండి 2ని సబ్ట్రాక్ట్ చేసేద్దాం, అంటే 5 అవుతుంది. ఈ 5కి స్క్వేర్ చేద్దాం. సో 5 స్క్వేరు 25. ఏం చేసామమ్మా? 7 నుండి 2ని సబ్ట్రాక్ట్ చేసేసి స్క్వేర్ చేసాం, ఎందుకంటే ఇక్కడ ఒక పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ ఇచ్చారు కాబట్టి. మరి నెక్స్ట్ ఇదే రూల్ అప్లై అవుతుందో లేదో చూడండి. 3 ఇచ్చారు, 3 నుంచి 2ని సబ్ట్రాక్ట్ చేసేద్దాం. 3 - 2 1. సో 1కి స్క్వేర్ చేస్తే 1 స్క్వేర్ 1 1 స్క్వేర్ 1 అంతే. 3:1 అనేది ఇక్కడ మన ఆన్సర్ అవుతుంది. So eighth one is our answer. Next ninth వన్కి వెళ్దాం. నైన్త్ వన్ ఓకే చూడండి, 3:12 అన్నాడు. 3:12 మనకి ఇన్ఫర్మేషన్ పేరు కానీ అబ్జర్వ్ చేస్తే 3:12 ఇచ్చాడు. నెక్స్ట్ 5 is to dash అని చెప్పేసి క్వశ్చన్. మరి 3:12 3:12 అన్నాడు కాబట్టి ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, 3:12, 3కి 12కి ఏ రిలేషన్ ఉంది? మనం జనరల్గా అయితే 3 4 జార్ 12 అని రాయొచ్చా? ఏమ్మా 3 4 జార్ 12 అని రాయొచ్చా? మరి అక్కడ 5 4 జార్ చేస్తే ఏమ్మా 5 4 జార్ చేస్తే అవుతుందా? మరి ఇక్కడ 3 4 చేసాం కాబట్టి 5 4 జార్ 20. మరి 20 ఉందా ఆప్షన్స్లో? లేదు, అంటే మనం ఊహించింది రాంగు. అయితే ఏం చేయాలి సార్ ఇలాంటప్పుడు? చూడండి ఒకసారి నేను చేస్తాను. 3 స్క్వేర్ 3 స్క్వేర్ ప్లస్ 3 చేయండి. 3 స్క్వేర్ ఎంత? 9. 9 ప్లస్ 3 12. 9 ప్లస్ 3 12. ఏమ్మా 3 స్క్వేర్ చేసి 3 యాడ్ చేసి నెక్స్ట్ అలానే 5 ఉంది నాన్న. సో 5 స్క్వేర్ చేయండి, ప్లస్ 5 చేయండి. 5 స్క్వేర్ ఎంత అవుతుంది? 25. 25 ప్లస్ 5 30. 30 అనేది మన ఆన్సర్ అవుతుంది. చూడండి 30 ఉందా? ఎస్. లేదు అనుకుంటే ఇంకొక రకంగా మనం ఊహించుకుంటాం. ఎలా సార్ అంటే 3 తర్వాత వచ్చేది 4, 3 4 జా 12. అలానే 5 తర్వాత వచ్చేది ఎవరు? 6. సో 5 6 జా 30. అలా అయినా ఊహించుకుంటాం, ఆప్షన్స్లో ఉంది కాబట్టి. లేకపోతే ఈ మెథడ్ కూడా మనం సాల్వ్ చేయాలి. అంటే అన్ని రకాలుగా ఇలాంటిది అవ్వదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ 6 స్క్వేర్ ప్లస్ 6 ఉంది. మరి 6 స్క్వేర్ తర్వాత మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 6 ఇచ్చేసి 6 స్క్వేర్ ప్లస్ అంటే 6 7 జా 42 చేద్దామంటే ఆన్సర్ రాదు, అవునా కదా? ఇక్కడ 5 ఉండి అలా కుదిరింది, 5 6 జా 30 అని. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 10th question. Yes, 16:56 is as 32 is to dash. ఇక్కడ చూడండి ఏమి ఇచ్చాడమ్మా, 16:56. ఇది ఇన్ఫర్మేషన్ పేరు, దీనికి 32 is to dash అని చెప్పేసి క్వశ్చన్. సో మరి 16కి 52కి ఏ రిలేషన్ ఉందో ఒకసారి చూడండి. 16కి 56కి మరి 16 1 జార్ 16, 16 2 జారు 32, 16 3 జార్ 48. అంటే 16 3 జార్ చేసి మరలా 8 యాడ్ చేస్తే 8 యాడ్ చేస్తే మనకి 56 వస్తుంది. మరి అదే వేలో ఇక్కడ చేసామనుకోండి, 32 3 జార్ చేస్తే 96. 96కి మరలా ఏం యాడ్ చేయాలి? అందులో సగము 16 యాడ్ చేసామనుకోండి. సో ఆన్సర్ వస్తుందా? ఎస్, చూద్దాం ఒకసారి. అయితే మనం ఇక్కడ ఎలా చేస్తాం సార్ అంటే, ఇక్కడ యూజ్ చేసినటువంటి రూల్ ఏంటి సార్ అంటే, మనకి ఇచ్చినటువంటి నెంబర్ ఎవరమ్మా? 16. సో 16ని బై 2 చెయ్యు, 16ని బై 2 చెయ్యు అంటే 16ని బై 2 చేస్తే 8. 2 టేబుల్లో 16 ఎక్కడ వస్తుంది? 2 8 జార్. సో ఇప్పుడు దీన్ని మనం 7తో మల్టిప్లై చేస్తే 8 7 జార్ 56, 8 7 జార్ 56 సరిపోయింది కదా. ఇప్పుడు 32 ఇచ్చారు. మరి 32ని బై 2 చేస్తే చెప్పండి, 32ని బై 2 చేస్తే 16, 16 7 జార్ చేసే, 16 7 jar. So 7 6 jar 42, 7 1 jar 7 4 11. So 112 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఏమ్మా 112 అనేది మన ఆన్సర్ అవుతుంది. ఏం చేసాం? 16ని బై 2 చేసి దానికి 7తో మల్టిప్లై చేసాం. 16 బై 2 అంటే 8, 8 7 జార్ 56. అలానే 32 బై 2 చేసాం. 32 బై 2 అంటే 16, 16 7 జార్ 112. మరో క్వశ్చన్ సాల్వ్ చేద్దాం. లుక్ ఎట్ they మరో క్వశ్చన్ కానీ చూసుకుంటే, ఎస్ 23 is to 216, అలానే is as 22 is to dash. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 23 అనేది 216 అయ్యింది. అలానే మరి 22 ఏమవుతుంది అని చెప్పేసి క్వశ్చన్. సో 23 216 ఎలా అయిందో ఒకసారి చూద్దాం. 216 అంటే మనకి జనరల్గా అయితే 6 క్యూబ్, ఏమ్మా 6 క్యూబ్. సో అలానే మిగతా వాటిలో ఏదైనా అవకాశం ఉందేమో చూద్దాం. చూడండి, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే 2 3 23 is to 216 అన్న. సో మరి అక్కడ తర్వాత ఏమి ఇచ్చాడు? 22 is to ఏమిటి అని చెప్పేసి అడిగాడు. మరి 6 క్యూబ్గా మనం 126ని ఎలా చెప్తాం? సారీ 216 ఎలా చెప్తాం? ఇక్కడ మనకి ఇచ్చిన నెంబర్స్ ఎవరు? 2 3. మనం 2ని 3ని ఇంటూ చేసేయండి. 2 3 జార్ ఎంత అవుతుంది? 6 అవుతుందా? సో 6 క్యూబ్ చేసేసాం. 6 క్యూబ్ 216. మరి ఇక్కడ ఉన్నది ఎవరు? 2 ఇంటూ 2, ఎందుకంటే 22 ఉంది కాబట్టి 2 2 జారు 2 2 జారు 4, 2 2 జారు 4. మరి 4 క్యూబ్ చేసిస్తే, 4 క్యూబ్ చేసిస్తే 64. సో 64 అనేది మన ఆన్సర్ అవుతుంది. అలానే ఇక్కడ ఎవరు కూడా పెర్ఫెక్ట్ క్యూబ్ నెంబర్ కూడా లేదు. ఓకేనా? సో ఇవి ఒక కొన్ని క్వశ్చన్స్ నన్ను ఒక మెటీరియల్లో ఉన్నటువంటివి. సో మరలా రిమైనింగ్ క్వశ్చన్స్ మరొక వీడియోలో సాల్వ్ చేద్దాం. ఓకేనా? నోట్ చేసుకోండి.